హాయ్ అండి. ఈరోజు నేను మీ అందరి కోసం సేమియా పాయసం ఈజీగా ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకొని దాంట్లో కొంచెం నెయ్యి వేసుకొని సేమియా అదేవిధంగా డ్రై ఫ్రూట్స్ వేసుకొని మంచి గోల్డ్ బ్రౌన్లోకి వచ్చే విధంగా వేయించుకోవాలి. మనం సిమ్లో పెట్టి వేయించుకోవాలండి, లేకపోతే సేమియా అనేది మాడిపోతుంది. సేమియా మంచి బ్రౌన్ కలర్లోకి వేగిన తర్వాతకి ఒక చెంబు వాటర్ పోసుకోవాలి, అంటే మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి సేమియా. తర్వాతకి కొంచెం షుగర్ కూడా వేసుకోవాలి. స్వీట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి, మీకు ఎంత కావాలనుకుంటే అంత షుగరు. తర్వాతకి మనం ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకొని మనం ఈ విధంగా ముందు మనం వాటర్లో ఉడికిస్తే ఏమవుతుందంటే సేమియా అనేది మనం పాలు పోసినప్పుడు సేమియా మొత్తం గుంజుకొని ఇట్లా గట్టిగా అవుతుంది కదా అండి సేమియా. ఆ విధంగా కాకుండా మనకి మంచిగా పాలలాగా మంచిగా ఉంటుందండి సేమియా. ఈ విధంగా ఉడికిన తర్వాతకి అప్పుడు మనం కాచి చల్లార పెట్టుకున్నటువంటి పాలు పోసేయాలండి. అంతే, ఎంతో ఈజీ అండి. మనకి 10 నిమిషాలలో సేమియా అనేది రెడీ అయిపోతుంది. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. చాలామందికి సేమియా చేయడం రాదు, కుదరదు అని అంటారు కదా. ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి అండి. చాలా ఈజీ, చాలా బాగుంటుంది. తింటుంటే కూడా మనకి సేమియా అక్కడక్కడ మంచిగా తగులుతూ బాగుంటుందండి టేస్ట్. నేను ఎప్పుడు చేసినా ఈ విధంగానే చేస్తాను. అంటే నేను ఇది రెసిపీ మా హస్బెండ్ దగ్గర నేర్చుకున్నాను. అంతకుముందు నేను కూడా ఎప్పుడైనా సేమియా చేస్తే పాలు పోయంగానే పాలన్నీ పీల్చేసి గట్టిగా ఉండేది. కాకపోతే ఈ మధ్యలో ఈ విధంగా చేస్తున్నాను, చాలా బాగుంది. Thanks for watching. Bye bye.